జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. ఇవాళ వీడియో టాపిక్ ఏంటంటే విష్ణుమూర్తి ఆలయాలలో అంటే రాముల వారు కావచ్చు, వెంకటేశ్వర స్వామి కావచ్చు, కృష్ణ ఆలయం కావచ్చు, ఏ ఆలయాలకైనా సరే ఆగమం ప్రకారం ఉన్న ఆలయాలకి జయ విజయులు ఉంటారు. ఎప్పుడైనా చూస్తుంటారా తిరుమలలో మనం మొదటి గడప నుంచి అంటే ఫస్ట్ ఏదైతే ఉందో ఎక్కడి నుంచి ఇలా పక్కకి వెళ్ళిపోతాం, అక్కడ జయ విజయులు ఎలా ఉంటారు, వాళ్ళు ఎలా పెట్టుకుంటారంటే ఇలా వయ్యారంగా ఇలా నించొని ఇలా చెప్తారన్నమాట. ఇలా చూపిస్తారు. ఎందుకు అంటే వాళ్ళు ఒక ఏలు చూపిస్తుంటారన్నమాట. ఎందుకు చూపిస్తారు అంటే ఇది నువ్వు ఉన్న ప్లేస్ ఏంటంటే ఇది సాక్షాత్తు వైకుంఠం. ఈ నువ్వు దర్శించే భగవంతుడు ఎవరైతే ఉన్నారో ఆ భగవంతుడు సాక్షాత్తు నారాయణుడు అని చెప్తున్నారు అనమాట. అంటే ఋషులకి మునులకి దర్శనం కానీ భగవంతుడు మనకు కనిపిస్తున్నాడు. ఇప్పుడు మునులు ఋషులు ఉన్నారనుకోండి, వాళ్ళు ఎప్పటి నుండో కొన్ని కోట్ల సంవత్సరాలు తపస్సులు చేశారు అని చెప్పేసి మనం పురాణ కథల్లో వినుంటాం, అంతే కదా. ఫలానా రాక్షసుడు ఇన్ని వేల సంవత్సరాలు అయితే ఇన్ని కోట్ల సంవత్సరాలు తపస్సు చేశాడు, ఆ తపస్సుకు మెచ్చిన భగవంతుడు ఈ విధంగా వరాలు ఇచ్చాడు అని చెప్పి మన కథలు వింటుంటాం. అంటే ఎన్ని కోట్ల సంవత్సరాలు తపస్సు చేస్తేనే కానీ భగవంతుని యొక్క సాక్షాత్కారం దొరకలేదు. అదేవిధంగా పూర్వం భగవంతుడు లేడు అంటే కనిపించలేదు వాళ్ళకి. అంటే ఎవరికి అందరికి కనిపించేవాడు అంటే కాదు, భగవంతుడిని చూడాలంటే వాళ్ళు ప్రత్యేకంగా ధ్యానం మెడిటేషన్లో చూడడం, లేదా దేవుడే ప్రత్యక్షం అయితే తప్ప పర్టికులర్ ఒక రూపంలో, ఒక ఫోటోలోనో, ఒక మొబైల్లోనో, ఒక ఇంట్లో దేవుడి ఫోటో రూపంలోనో, విగ్రహాల రూపంలో అప్పట్లో లేవు. అప్పుడు ఎలా అంటే దేవుడికి ఏదైనా మనం సమర్పించాలంటే హోమం చేయడం, తపస్సు చేయడమే భగవంతుడి కోసం. అంటే పర్టికులర్గా ఒక పూజలు అనేవి ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యాయి అంటే ద్వాపరయుగం నుంచి స్టార్ట్ అయ్యాయి అనమాట. అంతకుముందు పూజలు ఉన్నాయా అంటే రామచంద్రమూర్తి రామాయణంలో చెప్తారు కదా, వాళ్ళ కులదైవం ఎవరు అంటే రంగనాథ స్వామి పూజ చేశారు అని చెప్తారు. కానీ అప్పట్లో దీనికి మనకి క్లిష్ట పరిస్థితులుగా ఉంటుంది అన్నమాట. కొన్ని చోట్ల చూస్తే పూజల గురించే లేదు అని ఉంటుంది, కొన్ని చోట్ల చూస్తే రామాయణంలో అయితే రామచంద్రమూర్తి వాళ్ళ కులదైవం అంటే ఆ రంగనాథ స్వామి వాళ్ళ ఇంట్లో పెరుమాళ్ విగ్రహం ఉంది అని చెప్తారు. అంటే రామాయణ కాలం నుంచి మనకి విగ్రహారాధన ఉంది. కానీ మన దేవుడు అందరు కనిపిస్తాడా అంటే అందరు కనిపించాడు. మరి అలాంటి కనిపించిన భగవంతుడు తిరుమల, ఉదాహరణ తిరుమల తీసుకుందాం. తిరుమలలో సాక్షాత్ శ్రీమన్నారాయణుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి మనకు ప్రత్యక్షంగా కనిపిస్తున్నాడు. అది వెంకటేశ్వర స్వామి యొక్క చరిత్ర మనం చదివితే మన మామూలుగా భృగుమహర్షి హృదయాలపై తన్నడం, లక్ష్మీవారు అలిగి వెళ్ళిపోవడం, ఇది ఒక్కటే కథ కదండి. దీనికి ముందు కూడా కథ ఉంటుంది. దశరథ మహారాజు ఆ కొండపై తపస్సు చేయడం, మునులు ఋషులు అక్కడ తపస్సు చేయడం, వెంకటేశ్వర స్వామి ఈ కలియుగ బారి నుంచి రక్షించమని అడగడం, ఆయన గరుత్మంతుడితో పాటు రావడం, విమానంతో పాటు ఆ గరుత్మంతు తీసుకురావడం, ఆ కథ అంతా నేను ఫ్యూచర్లో కుదిరితే దేవీ నవరాత్రుల్లో కల్లా నేను వీడియో చేస్తాను ఖచ్చితంగా దాని గురించి. అంటే తిరుమలలో బ్రహ్మోత్సవాలు మాత్రం ఎందుకు చేస్తారు దాని గురించి మాట్లాడదాం. చాలామంది ఏమంటారంటే అక్కడ ఉన్నది అమ్మవారే, అందుకే తిరుమలలో బ్రహ్మోత్సవాల టైంలో మాత్రమే అక్కడ, దసరా నవరాత్రుల్లో మాత్రమే బ్రహ్మోత్సవాలు చేస్తారు అని అంటుంటారు. అది వెంకటేశ్వర స్వామి నారాయణుడు అని చెప్పేసి 1000 ఏళ్ల కిందట రామానుజాచార్యులే నిర్దేశించారు, నిరూపించారు. ఇది విషయము. అయితే అక్కడ మునులకి ఋషులకి మాత్రమే మనకి సాధ్యం కానీ ఆ యొక్క రూపం అంటే వెంకటేశ్వర స్వామి రూపం ఎవరికైనా కనిపించిందా పూర్వం అంటే ఆ విగ్రహం కాకముందంటే తెలియదు, ఎవరికి తెలియదు. సో ఆయన కావాలి, ఆయన ప్రత్యక్షం అవ్వాలి అనుకుంటే ఆయన అవుతాడు. అంటే మనం ఎంత చేసినా ఆయన ప్రత్యక్షం అవ్వాలంటే అతన్ని మనం మెచ్చాలంటే చాలా కష్టమైన పని. కాబట్టి ఆయన మనం చూడలేం. చూడలేని వాళ్ళు ఎలా నమ్ముతారు భగవంతుడిని? నమ్మలేరు కదా. విష్ణుమూర్తి ఉంటాడంట, అతనేమో ఇలా పట్టుకొని ఇలా పెట్టుకుంటాడంట, వెంకటేశ్వర స్వామి అంటే ఇలా పట్టుకొని ఉంటాడంట అంటే ఎవరు నమ్ముతారా? ఏహే నమ్మరు. ఉదాహరణకి పుష్పక విమానం ఉండేదంట, రామచంద్రమూర్తి ఇలా వెళ్ళారంట అంటే ఎవరు నమ్మకపోవచ్చు. కానీ ఇప్పుడు ఫ్లైట్స్ ఉన్నాయి కదా, చెన్నైకి అమెరికాకి వేరే దేశాలకు వెళ్ళిపోతున్నారంట అంటే అప్పుడు నమ్మకపోవచ్చు. ఇప్పుడు నమ్ముతున్నాంగా. అదేవిధంగా గరుడ పురాణం ప్రకారం ఏదో నూనెలో వేయిస్తారు, ఇలా యమలోకం ఇలా ఉంటుందంటే చాలామంది అంటారు యమలోకం ఉందేంటి, ఏది లేదు, ఇలా అబద్ధం చెప్తారు అంటుంటారు. మరి కొంతమంది నాన్ వెజ్ తింటారు కదా, కోడిని మొత్తం డీప్ ఫ్రై చేసేస్తారు, మరి అది ఏపినట్టుగా ఆయిల్లో. సో ఇక్కడ ఏవైతే ఉన్న శిక్షలు ఉన్నాయో అవన్నీ అక్కడ కూడా ఉన్నాయి. కానీ మనం ఏమనుకుంటామంటే లేవి అని చెప్పేసి అనుకుంటారు. అలాగే చీము నెత్తురు ఉన్న నదిలో ముంచి తేలుస్తారంట అంటారు. మరి డ్రైనేజ్ కాలువలో చిన్న చిన్న కప్పలు అంటారు, చిన్న చిన్న పురుగులు దోమలు ఆ డ్రైనేజీలోనే బతుకుతాయి. సో ఆ డ్రైనేజీలో ఏమేమి వెళ్తాయి మీకు తెలుసు, చెప్పాల్సిన అవసరం లేదు. సో నరకంలో ఏవే శిక్షలు ఉన్నాయో అవన్నీ మనకి ప్రిఫరెన్స్గా మనకు కనిపిస్తున్నాయి. అవన్నీ ఏంటి ఏంటి అనేది ఇంకో వీడియోలో మనకి చెప్పుకుందాం. అయితే అలా మునులకి ఋషులకి కూడా సాధ్యం కాని భగవంతుడి యొక్క రూపం ఎలా ఉంటుందో ఆ రూపాన్ని మునులు ఋషులు మనకు అందించారు. వాళ్ళు తపస్సు చేసి, ఇదిగోరా నాయన కలియుగంలో నువ్వు దేవుడిని నమ్మవు, ఇలా ప్రత్యక్షం విగ్రహం రూపంలో ఉన్నా సరే కొందరు ఏమంటే నాకు నమ్మకం లేదండి దేవుడి పైన, నేను నమ్మనండి బాబు, మా ఇంట్లో నమ్ముతారు కానీ నేను నమ్మను. చిన్ని పిల్లలు టీనేజ్ పిల్లల్ని చూస్తాం అనుకోండి, వాళ్ళు ఏమంటారు తెలుసా, నేను నమ్మను దేవుడు ఉన్నాడేంటి, నువ్వు నమ్ముతావనియా నన్ను అయితే మా గోదావరి లాంగ్వేజ్లో అనే నువ్వు నమ్ముతావా దేవుణ్ణి అని ఇలా మొహం అదో డిఫరెంట్ పెట్టి అడుగుతుంటారు అనమాట. వాళ్ళకి ఎంత చెప్పినా అర్థం కాదు. అనే దేవుడు ఉంటాడంట కదా, ఎలా ఉంటాడని, ఎందుకు ఉంటాడని, వెంకటేశ్వర స్వామి ఇలా ఎందుకు ఉంటాడు, రాముడు మూర్తి ధనుర్బాణాలు ఎందుకుంటాయి, ఇలా మనం ప్రశ్నిస్తారు కూడా ఎవరికైనా వాళ్ళు చెప్పొచ్చు. ఎందుకుంటాయమ్మా ఎందుకుంటాయి అని అన్నట్టు అడిగారు అనుకోండి, మన సమాధానం చెప్పలేం. అంటే అడిగే విధానంలో తెలిసిపోద్ది వాళ్ళకి చెప్పాలా వద్దా అనేది. సో అందుకు మునులు ఋషులు, రే మీకు ఈ జ్ఞాపక శక్తి చాలా తక్కువ ఉంటుంది, అల్పులు తక్కువ ఆయుష్తో చనిపోతారు, భగవంతుని త్వరగా పట్టుకోలేరు, త్వరగా ధ్యానించలేరు. ఉదాహరణ ఒక కొత్త దేవతను ఊహించమంటే మనం ఊహించుకోగలమా? విష్ణుమూర్తి అంటే ఏం చెప్పారు? శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం. అంటే ఆయన ఒక రూపాన్ని చెప్పేటప్పుడు కూడా వనమాలి గదీశారంగి శంకి చక్రీ చనందకి శ్రీమన్నారాయణో విష్ణు వాసుదేవాభిరక్షతు. ఆ శ్లోకం చెప్తారు. వనమాలి గదీశారంగి శంకి చక్ర నందికి అంటే శంఖ చక్రాలు పట్టుకొని వనమాలు వేసుకొని గద పట్టుకొని ఉన్న ఓ విష్ణువా అని ఆ యొక్క రూపాన్ని మనకి వర్ణిస్తున్నారు. అంతే కదా. హైమోర్ధ పుండ్రమ జన్మ కుటాసం మందస్మితం మకరకుండల చారుగండం బింబాదరం బహుదీర్ఘ కృపా కటాక్షం శ్రీ వెంకటేశ ముఖమాత్మ సన్నిధక్తామంటారు. హైమోర్ధ పుండ్రం, ఆయన మొహం అంటే చాలా అందంగా ఉంటుంది. హైమోర్ధ పుండ్రం మజన్మ కుటాసం, అందంగా చిన్న చిరు మందస్మితం మకర కుండల చారుగండం, ఆ కుండలాలు, ఆ గడ్డం, ఆ తిరునామం, ఆ నామం వచ్చేయాలి మనకి. మందస్మితం మకర కుండల చారుగండం బింబాదరం అంటే చంద్రబింబం లాంటి అందమైన మొహం, బింబాదరం బహుళ దీర్ఘ చాలా పెద్ద దీర్ఘ కృపాకటాక్షం.
ఆయన కొంచెం మనం ప్రేమతో చూసాం అనుకోండి, ఆ శ్రీమన్నారాయణ మనం ఏ తప్పు చేయలేనప్పుడు, ప్రశాంతంగా ఉన్నప్పుడు ఆ నారాయణుడు మాకు మీరు ఫోటోలో అయినా చూడండి, మన ఫీల్ లోపల ఏదైతే భావాలు ఉన్నాయో ఆ భావాలే స్వామివారి ఫోటోలో కానీ విగ్రహాల్లో కానీ మనకు కనిపిస్తుంటాయి. చాలా చక్కగా బొగ్గలు అంటే చూడు, చిన్న నవ్వు నవ్వునట్టు, బొగ్గలు చాలా వచ్చినట్టు చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది అనమాట. అది ప్రతి ఒక్కరి విగ్రహాన్ని కానీ ఫోటో కానీ వాళ్ళు ఆరాధన చేసే ప్రతిరోజు ఒక ఫోటోని చూస్తే వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు. సో అందుకని మన ఋషులు మునులు కూడా ఒక విగ్రహాన్ని ఇదిరా నాయన అని చెప్పారు. సో అలాంటి మునులకి ఋషులకి సాధ్యం కానీ భగవంతుని మనం దర్శించుకుంటున్నామంటే ఎలా ఉండాలో ఒకసారి ఊహించండి. మునులకే సాధ్యం కాలేదు ఆ రూపాన్ని దర్శించుకోవడానికి, అలాంటి భగవంతుని మనం దర్శించుకోవడానికి వెళ్తున్నాం. అలాంటి వైకుంఠం, సాక్షాత్తు నారాయణుడు ఉన్న వైకుంఠం ఉన్న ప్లేస్లో మనం నించున్నాం. ఆపోజిట్ స్వామిని ఇలా ఈ మానవ దేహాలతో, అంటే ఈ మానవ దేహంతో, ఈ చర్మ చక్షువులు, ఈ కళ్ళతో ఇలా చూస్తున్నాం, ఈ ఇంద్రియాలతో, ఈ పంచేంద్రియాలన్నీ పక్కన పెట్టుకొని ఈ ఇంద్రియాలతో చూస్తున్నాం ఆ భగవంతుడిని. సో అలాంటప్పుడు మనం ఎంత ఎలక్ట్గా ఉండాలి అక్కడ నారాయణుడి ముందు. సో అందుకని జై విజయులు ఏం చెప్తున్నారంటే చాలా జాగ్రత్త, ఇది సాక్షాత్తు వైకుంఠం, ఇది మళ్ళీ మునులకి ఋషులు కూడా దుర్లభమైన జీవితం, అందుకే నువ్వు చూడగలుగుతున్నావు, కానీ ఈ ఒక్క అవకాశాన్ని నువ్వు వృధా చేసుకోకు, ఉన్నంతసేపు కూడా ఈ కళ్ళతో జుర్రే ఆ ఆనందాన్ని చూడు, చాలా జాగ్రత్తగా ఉండు, చాలా డిసిప్లిన్గా ఉండు, పద్ధతిగా ఉండు అని చెప్పి హెచ్చరిస్తున్నారు అనమాట. ఇది జై విజయుల యొక్క భావన. దీని నుంచి మనం ఇది నేర్చుకోవాలి. మీ పిల్లలు ఎవరైనా అడిగితే ఇదే స్టోరీ చెప్పండి. ఎందుకు నించున్నారు అంటే ఇది వైకుంఠం, ఈ వైకుంఠం ముందు నుంచున్నావు, అది అక్కడ ఇక్కడ ఎక్కడ సంబంధం లేదు. నువ్వు ఎక్కడైతే విష్ణు ఆలయంలో ఉన్నావో అదే నీకు వైకుంఠం. అయ్యో ఇది రామాలయం అండి, ఇది కృష్ణాలయం అండి, నేను తిరుమల ఇష్టం అలా ఏం లేదు. నువ్వు ఎక్కడ భగవంతుని పిలిస్తే అదే రూపంలో ఉంటాడు అనమాట. భగవద్గీత కూడా దీనికి సంబంధించి ఉంటుంది. ఏమని, నువ్వు ఒక కాగితంలో ఒక డ్రాయింగ్ చేస్తే అదే భగవంతుడు. మన ఫోటో మీద పూజ చేస్తున్నాక అలాగే ఒక మెటీరియల్ని విగ్రహం తయారు చేస్తే అదే భగవంతుడు. ఏ మట్టి గణపతినో లేకపోతే మట్టి కృష్ణమూర్తిలో మనం చూడట్లా, అలాగే అన్నీ నువ్వు ఏ రూపంలో పిలిస్తే ఆ రూపంలో నేను ఉన్నాను అని భగవంతుడు చెప్పాడు అనమాట. సో కాబట్టి రూపంతో సంబంధం లేదు, ఆ ప్లేస్ ఏదైతే సంబంధం లేదు, ఈ గుడి చిన్న గుడి పెద్ద గుడి లేదు, మనం ఏ గుడి దగ్గర ఉంటే ఆ గుడే వైకుంఠం, అదే నారాయణ స్వరూపం. అలాంటి దగ్గర మనం ఎంత అలర్ట్గా ఉండాలి. ఏ దేవుడైనా అంతే కదా, అది ఏ దేవుడైనా ఏ భగవంతుడైనా అంతే. సో నేను నారాయణ గురించి వివరించడం జరిగింది. సో నేను శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో ఉన్నాను కాబట్టి, సో కాబట్టి ఆ అత్యద్భుతమైన దుర్లభమైన ఆ స్వామి దర్శనం చేసుకోవాలంటే చాలా జాగ్రత్తగా ఉండండి. అక్కడ ఎక్కువ డిస్కషన్ చేయొద్దు, ఏది పడితే అది మాట్లాడొద్దు, పిచ్చి పిచ్చి మాట్లాడొద్దు, మంచిగా ఉండి ప్రశాంతంగా ఉండి ఆ స్వామి దర్శనాన్ని ప్రశాంతంగా చేసుకొని మీ కోరిక స్వామికి నివేదించి, ఏమీ లేకపోతే నువ్వు సంతోషంగా ఉండవయ్యా, నువ్వు చల్లగా ఉండవయ్యా, లోకాలన్నీ చల్లగా చూడవయ్యా అని నమస్కారం చేసుకొని వచ్చేయడమే ఇదన్నమాట విషయం. కాబట్టి జై విజయులు ఎందుకున్నారు అనేది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను వాటి గురించి వివరిస్తూ వీడియో చేస్తాను. లేదంటే ఇంకొక కామెంట్లో రిప్లై ఇచ్చేస్తుంటాను, మీ కామెంట్కి రిప్లై ఇస్తాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఇస్తాను. వీడియో చేయాల్సిన పెద్ద టాపిక్ అయితే ఖచ్చితంగా వీడియో చేస్తాను. ఇది ఇవాళ వీడియో టాపిక్. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. మీరు కొత్తగా ఈ ఛానల్ చూసినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణం.